హలో ఆల్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక కొత్త వీడియోతో వచ్చానండి. ఇది మీరు ఖచ్చితంగా చాలా నచ్చుతారు. ఏంటేంటో పెడుతున్నారు అని చూస్తున్నారా? ఏం లేదండి, ఇది చిన్న ఒక క్రాఫ్ట్ వర్క్. ఇదేంటంటే మా ఫ్రెండ్ తను ఇంకొక ఫ్రెండ్ బర్త్డే గిఫ్ట్గా తను ప్రజెంట్ చేసింది. అసలు ఏంటి అని చెప్పి తనని ఆర్గనైజ్ చేయమని చెప్పాము. కానీ చాలా బాగా నచ్చేసింది నాకు. నేను కూడా నేర్చేసుకోవాలి అనుకున్నాను. సో అందుకని ఆర్గనైజ్ చేసి పెడితే ఒక వీడియోలాగా ఉంటుంది కదా అని చెప్పేసి నేను తీసాను. ఎందుకంటే మీ అందరు కూడా చూసి మీరు కూడా నేర్చుకుంటారు, మీరు కూడా ఇలా చేయడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని చెప్పేసి నేను ఇలా నేను ఒక వీడియో తీయడం జరిగింది. కానీ చాలా బాగుంది కదా ఈ పెయింటింగ్ అనేది. కంప్లీట్ తన హ్యాండ్ వర్కే ఎవ్రీథింగ్ కూడా. తను మొత్తం మిర్రర్స్ అలా పేస్ట్ చేయడం, కలరింగ్ ఇవ్వడం ఎంత క్యూట్గా అనిపించిందో. సో ఇలాంటి వీడియోస్ ఇంకా మరిన్ని చేయాలి అని అంటే మీ సపోర్ట్ అండ్ గైడెన్స్ నాకు కావాల్సిందే. సో ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే మీరు కూడా చేసి ఉంటే కమెంట్ చేయండి. సో చాలా బాగుంది కదా వీడియో. సో మీరు కూడా ట్రై చేసి మీరు కూడా ఒక వీడియో పెట్టేసేయండి. Thank you.